Hi, hello, welcome to H A M plants. ఈరోజు మనం చూసే ఈ మొక్క పేరు బిళ్ళగన్నేరు, తెలుగులో అంటాము, సదాబహార్ అంటారు హిందీలో. ఈ ప్లాంట్ని నిత్య కళ్యాణి, నిత్య పుష్పి అని కూడా అంటారు. దీని సైంటిఫిక్ నేమ్ మెడగాస్కర్ పెరివికిల్ అంటారు. దీన్ని వింకా ఫ్లవర్స్ అని, వింకా ప్లాంట్ అని కూడా అంటారు. ఇది మనం రెగ్యులర్గా చూస్తున్నటువంటి మొక్కే, కానీ ఇది ఒక అలంకరణ మొక్కగా మనం చూస్తూ ఉంటాం. ఒక పిచ్చి మొక్కగా ఎక్కడ పడితే అక్కడ వస్తూ ఉంటుందని కూడా అనుకుంటూ ఉంటాం. కానీ దీనివల్ల చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ మొక్క పువ్వుల్లోనూ, ఆకుల్లోనూ, వేర్లలోనూ ఔషధ గుణాలు పుష్కలంగా ఉంటాయి. ఈ మొక్కలో seventy varieties of Indo alkaloids ఉంటాయి. దీన్ని ఆయుర్వేద మందుల్లోనూ, యునాని మందుల్లోనూ వాడుతారు. ఇది యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటుంది. ఈ బిళ్ళగన్నేరు మొక్క మూడు వందల అరవై ఐదు రోజులు ఫ్లవరింగ్ ప్లాంట్. ఇట్లా కనిపించే పిచ్చి పిచ్చిగా ఉండే ఈ మొక్కలో anti cancer, anti tumour activities ఉన్నాయని మీకు తెలుసా? అంతేకాక ఈ మొక్కలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ వైరల్ లక్షణాలు కూడా చాలా పుష్కలంగా ఉన్నాయి. కానీ మనకు ఒక పిచ్చి మొక్కగానే ఇది పరిచయం. ఊపిరితిత్తుల క్యాన్సర్ని తగ్గించే గుణం ఎక్కువగా ఉన్నట్టుగా రుజువయ్యింది. మనకొచ్చే అనారోగ్య సమస్యలకు ఈ మొక్క యొక్క ఆకులు, కాండం, పువ్వులు ఏ విధంగా వాడుకుని నయం చేసుకోవాలో కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఏదైనా గాయాలైనప్పుడు బిళ్ళగన్నేరు ఆకుల్ని పేస్ట్ లాగా చేసి ఆ గాయం మీద పెట్టినట్లయితే రక్తం కారడం ఆగి అది యాంటీబయాటిక్గా పనిచేసి అది త్వరగా నయమయ్యే అవకాశం ఉంటుందని రుజువైంది. మనకు వేడి చేసినప్పుడు ముక్కులో నుంచి రక్తం కారడం, నోటి అల్సర్ ఇలాంటివి ఉన్నప్పుడు దీన్ని ఆకులు, పువ్వులు కషాయంగా చేసుకొని తాగడం వల్ల దాన్ని నయం చేసే గుణం కలిగి ఉంటుంది. డిప్రెషన్, తలనొప్పి, ఆస్మా వీటికి వాడే మందుల్లో దీన్ని బిళ్ళగన్నేరు ఎక్స్ట్రాక్ట్ వాడుతారని నిరూపితమైంది. ముఖ్యంగా ఇది యాంటీ డయాబెటిక్ లక్షణాలను కలిగి ఉంటుంది. దీని ఆకులు, పువ్వులు కషాయంగా చేసుకుని నలభై ఎనిమిది రోజులు వాడడం వలన షుగర్ని కంట్రోల్ చేయగల చేయగలమని ప్రూవ్ అయ్యింది. బిళ్ళగన్నేరు మొక్క వేరుని ఎండబెట్టి పొడి చేసి దాన్ని రెండు పూటలా తేనెలో కలిపి వాడడం వలన షుగర్ కంట్రోల్ చేసుకోవచ్చు.
బిళ్ళగన్నేరు ఆకుల రసాన్ని రోజు ఒక టీ ఒక టీ స్పూన్ తీసుకోవడం వలన బీపీని కంట్రోల్ చేయవచ్చు. బిళ్ళగన్నేరు ఆకుల రసాన్ని ఒక టీ స్పూన్ రోజు తీసుకోవడం వలన గుండె సంబంధమైన వ్యాధుల్ని నయం చేయవచ్చని ఆయుర్వేదంలో నిరూపించబడింది. బిళ్ళగన్నేరు ఆకుల రసం వలన జీర్ణక్రియ మెరుగుపడుతుంది, కడుపు ఉబ్బరం లాంటి సమస్యలు తగ్గిపోతాయి. బిళ్ళగన్నేరు ఫ్లవర్స్ రసాన్ని తీసుకోవడం వలన మానసిక ఒత్తిడి తగ్గి డిప్రెషన్ తగ్గి బాగా నిద్రపడుతుంది అని నిరూపించబడింది. కంతిరీగలు కానీ తేనెటీగలు కానీ ఏదైనా విషపురుగులు కుట్టినప్పుడు బిళ్ళగన్నేరు ఆకుల పేస్టుని పెట్టడం వలన దాని వాపు నొప్పి తగ్గి నయమయ్యే అవకాశం ఉంటుంది. ఈ బిళ్ళగన్నేరు మొక్కని రక్త సంబంధమైనటువంటి వ్యాధులు, రక్తం స్రవించే వ్యాధులు అంటే చిగుళ్ళ నుంచి రక్తం రావడం, ముక్కు నుంచి రక్తం రావడం, పళ్ళ నుంచి రక్తం రావడం, ఇట్లా రక్త సంబంధమైన వ్యాధులకి ఈ బిళ్ళగన్నేరు మొక్కని ఉపయోగిస్తారు. ఈ మొక్కని చర్మ సౌందర్యం కోసం, స్కిన్ ఇన్ఫెక్షన్లు నయం చేయడానికి, అంటే ఎగ్జిమా, తామర ఇలాంటి స్కిన్ ఇన్ఫెక్షన్ని నయం చేయడానికి దీని పేస్ట్ని పూయడం అట్లా చేయడం వల్ల నయమవుతుంది. కంటి సంబంధమైన వ్యాధులు నలభై రోజులు దీని కషాయం తాగడం వల్ల తగ్గుతుందని ఆయుర్వేదంలో నిరూపించబడింది. మూత్ర సంబంధమైన వ్యాధులు, యూరిన్ ఇన్ఫెక్షన్స్ దీని కషాయం తాగడం వలన నలభై రోజులు తాగడం వలన తగ్గుతాయన్నట్టుగా చెప్పబడింది. లుకేమియా వ్యాధి నివారణ మందుల్లో బిళ్ళగన్నేరు మొక్కని ఎక్స్ట్రాక్ట్ని వాడుతారన్నట్టుగా చెప్పబడింది. డిప్రెషన్ ఉన్నప్పుడు దీని ఆకుల రసం ఒక టీ స్పూన్ తాగడం వలన నిద్ర పట్టి ఆ డిప్రెషన్ తగ్గే అవకాశం ఉంటుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. దీనిలో క్యాన్సర్ నయం చేసే వింకామైన్ అనే ఆల్కలైన్ పుష్కలంగా ఉంటుందని నిరూపితమైంది. బిళ్ళగన్నేరు ఆకులు, పువ్వులు కషాయం తాగడం వలన మూత్ర సంబంధమైనటువంటి కిడ్నీ వ్యాధులు తగ్గే అవకాశం ఉందని నిరూపించబడింది. బిళ్ళగన్నేరు ఆకులు, పుష్పాలు కషాయం తాగడం వలన నెలసరి సమస్యలు తగ్గే అవకాశం ఉంటుంది. స్కిన్ మీద ఏదైనా పడని వస్తువు పడి దురద పెడుతూ ఉంటే దీని ఆకుల పేస్టు పూయడం వల్ల అది తగ్గిపోతుంది.
నోటిలో పుండ్లు పడి రక్తస్రావం జరుగుతూ, నోట్ పళ్ళ చిగుర్ల నుంచి రక్తం కారుతూ నోరు దుర్వాసన వస్తూ ఉంటే బిళ్ళగన్నేరు పువ్వు పువ్వుల రసాన్ని, దానిమ్మ పువ్వుల రసాన్ని రెండింటిని వేరువేరుగా తీసుకొని ఆ రసాన్ని నోటిలో వేసుకోవడం వలన ఆ సమస్య తగ్గుతుంది. ముఖం పైన ఎక్కువ మొటిమలు వస్తూ ఉంటే బిళ్ళగన్నేరు ఆకుల పౌడర్ని, వేపాకు పౌడర్ని సమపాళల్లో తీసుకొని దాన్ని తరచూ పూసుకోవడం వలన మొటిమల సమస్య తగ్గి ముఖం కాంతివంతంగా మారుతుంది. బిళ్ళగన్నేరు ఆకుల ఆకులను నీడలో ఎండబెట్టి పౌడర్ చేసుకుని రోజు పరగడపున కషాయంలాగా చేసుకొని తాగడం వలన షుగరు నయం అవ్వడమే కాకుండా కొలెస్ట్రాల్ తగ్గి గుండె సంబంధమైన వ్యాధులు తగ్గుతాయి. ఇది హెయిర్కి కూడా ఉపయోగపడుతుంది. దీని ఆకుల్ని జ్యూస్ చేసి దానిలో నిమ్మరసం కలిపి కోకోనట్ కోకోనట్ ఆయిల్ని కలిపి హెయిర్కి పట్టించడం వలన చుండు లాంటి సమస్యలు పోతాయి. ఈ బిళ్ళగన్నేరు మొక్క ఎన్ని వ్యాధులకి నయం చేయడానికి ఉపయోగపడుతుందో చూసారా? Hair, eyes, skin, mouth, heart, nose, lungs, kidney ఇట్లా ఎన్ని వ్యాధులు నయం చేయడానికి ఇది ఉపయోగపడుతుందో గమనించారా? కానీ దీనికి ఇంత మంచి ఔషధ గుణాలు ఉన్నాయని మనం ఇప్పటివరకు తెలుసుకోలేదు కదా. డయాబెటిక్, బ్లడ్ ఎన్ని రకాల వ్యాధుల్ని నయం చేస్తుందో ఇది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టే ఈ మొక్కని anti bacterial, antiviral, anti cancer, anti tumour activity కలిగినదిగా, anti ఆక్సిడెంట్గా, anti ఫంగల్గా చెప్పబడింది. ఈ బిళ్ళగన్నేరు మొక్కని లిప్స్టిక్స్ అంటే కాస్మెటిక్స్ తయారు చేసే కంపెనీస్లో కూడా దీన్ని వాడుతారు. ఈ మొక్కని ఎప్పుడూ ఫ్లవర్స్ పూసే ఒక ఆర్నమెంటల్ ప్లాంట్గానే చూసుంటారు చాలామంది. ఇట్లా ఔషధ విలువలు కలిగినటువంటి మొక్కగా చాలామందికి తెలియకపోవచ్చు. ఈ మొక్క గురించి నాకు తెలిసిన విషయాలు చాలా చెప్పాను. అందరికీ కాకపోయినా కొందరికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఫైనల్గా ఈ బిళ్ళగన్నేరు మొక్కని క్యాన్సర్ పేషెంట్లకి శ్రీరామ రక్షగా చెప్పుకోవచ్చు. ఇది ఒక సంజీవనిగా సంబోధించుకోవచ్చు. ఈ బిళ్ళగన్నేరు మొక్క గురించి నాకు తెలిసిన అన్ని విషయాలను మీతో షేర్ చేసుకున్నానండి. Thank you for watching అండి. Please subscribe my channel. Thank you.